కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఎస్ అగ్రహారం గ్రామంలో రిఫరల్ హాస్పిటల్ కత్తిపూడి వారి ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నంబారు చందర్రావు చినబాబు ఆధ్వర్యంలో ఈ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు, వృద్ధులు, ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన నంబారు చంద్రరావు చేతులపై రిబ్బన్ కటింగ్ చేశారు. Buddala Srinivas master, Venkataramana, Veerababu, Nagendra, Siva, S Agraharam RMP doctor Srinivas, doctor Farooq, doctor Vishnu, doctor Satyanarayana, doctor Sattibabu, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎస్ఆర్ గ్రామంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అది మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నంబారు చంద్రరావు ఆధ్వర్యంలో, అలాగే తెలుగుదేశం పార్టీ కాకినాడ పార్లమెంట్ యాదవ్ కన్వీనర్ బుద్ధా శ్రీనివాసరావు, అలాగే నంబారు వెంకటరమణ, నంబారు ఏర్పాటు, అలాంటి యువకులు, అలాగే పెద్దల సహకారంతో ఈరోజు మా ఊర్లో మెడికల్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో అన్ని వైద్యానికి సంబంధించినటువంటి అన్నింటినీ కూడా పరీక్షించి వాళ్ళకి సంబంధించినటువంటి అంటే వ్యాధులకు సంబంధించినటువంటి అన్నింటికి కూడా వాళ్ళు మందులు ఇచ్చి ఫ్రీగా వీరు రిఫరల్ హాస్పిటల్లో కత్తిపూడి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఎస్ఆర్ గ్రామంలోని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని తగు మందులు తీసుకుని ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని మరి కోరుకుంటున్నాను.